Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, allu arjun చుట్టూ కూడా ఒక ప్రమాదం పొంచి ఉంది. allu arjun మళ్ళీ కూడా నూటికి నూరు పాళ్ళు కూడా జైలుకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకు, ఎవరి వల్ల అని మనం మాట్లాడుకుంటే మొదటి తప్పు తన వల్లే. ఎందుకనంటే పోలీసులు ఆల్రెడీ కూడా చాలా కీలకంగా చూసుకుంటే తాను రావడానికి పర్మిషన్ లేదు అనేటట్టు చాలా వన్ సైడ్గా నోటీసులు విడుదల చేయడం జరిగింది. రావద్దు అని చెప్పారు. అయినా కూడా allu arjun రావడం వల్ల ఒక మహిళ చనిపోయింది, ఒక బాబు పరిస్థితి విషమంగా ఉంది. అయితే ఆ నేపథ్యంలో అరెస్ట్ చేశారు, బెయిల్ వచ్చింది. ప్రస్తుతానికి మధ్యంతర బెయిల్ మీద అయితే allu arjun బయట తిరుగుతున్నాడు. అయితే allu arjun ఎప్పుడైతే జైలు నుంచి వచ్చిన తర్వాత నుంచి కూడా రోజు రోజుకి కూడా పరిస్థితి ఉద్రిక్తత అవుతుంది. ఎలాగనంటే యాక్చువల్గా అప్పటి వరకు కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ని అరెస్ట్ చేయాలనుకోవడం అదంతా కూడా ఏదో కమ్ అండ్ గో లాగే జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడైతే allu arjun రిలీజ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కీలకంగా చూసుకుంటే అప్పటి నుంచి కూడా సినీ ప్రముఖులందరూ కూడా, రాజకీయ ప్రముఖులందరూ కూడా అల్లు అర్జున్కి సపోర్ట్ చేయడం జరిగింది. ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రేవంత్ రెడ్డి కానీ తన పార్టీ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మొదటి తప్పు ఎవరి వల్లనంటే మొదటగా allu arjun తప్పు తను చేసింది. రెండోది, ఈ ఉచ్చు బిగుసుకోవడానికి కారణం allu arjun ఫ్యాన్స్. వీళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా వరకు కూడా సోషల్ మీడియాలో వీళ్ళ ఇష్టానుసారంగా పోస్టులు పెడుతున్నారు. రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోస్టులు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళెట్టే పోస్టులు అనేవి వైరల్ అవ్వడం వల్ల వాళ్ళకి ధీటుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కొంతమంది అయితే వాటి కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది మీడియా ముఖంగా allu arjun అయినా తోప, allu arjun అయినా దిగొచ్చాడా, తప్పు చేస్తే ఎవరైనా ఒకటే అనేటట్టు ఈవెన్ మంత్రులతో సహా కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం జరుగుతుంది. అంటే ఇక్కడ మళ్ళీ చుట్టూ తిరిగి కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ని రావద్దు అనేటట్టు పోలీసులు ఏదైతే ఒక నోటీస్ ఇచ్చారో ఆ నోటీసు నిబంధనలకు సంబంధించి కూడా వ్యతిరేకించి వచ్చాడని చెప్పి పోలీసులు అయితే ఒక లెటర్ విడుదల చేయడం జరిగింది. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే ఆ బాబు ఎవరైతే ఉన్నారో శ్రీతేజ, తన పరిస్థితి అనేది ఇంకా విషమంగానే ఉంది. నిన్న సివి ఆనంద్ ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ సిటీ కమిషనర్ ఆనంద్ గారు అయితే ప్రత్యేకించి కూడా కిమ్స్ హాస్పిటల్లో ఆ శ్రీతేజని వెళ్ళి చూసి తన పరిస్థితి ఎలా ఉంది, హెల్త్ అప్డేట్ ఏంటనేటట్టు మొత్తం తెలుసుకొని మీడియా ముందు మాట్లాడడం జరిగింది. అయితే తనకి ఊపిరి అందక బ్రెయిన్ డెడ్ అయినట్టు కొంత పరిస్థితి విషమంగానే ఉంది, మరి ఎప్పుడు కోలుకుంటాడు అనేది క్లారిటీ లేదు. అయితే అటైనా జరగచ్చు, లేదనంటే ఇటైనా జరగచ్చు అనేటట్టు. అంటే చనిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, లేదు అని అంటే బ్రతికే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కానీ ఏదనేది మాత్రం క్లారిటీ చెప్పలేమనేటట్టు డాక్టర్లు వివరించారు అని చెప్పి సివి ఆనంద్ గారు, కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ రెండు కూడా కీలకంగా చూసుకోవచ్చు. అయితే ఈ పోస్టులకు సంబంధించి ఇవన్నీ వైరల్ అవడం, గతంలో allu arjun చేయడం, ఇవన్నీ కూడా ఉచ్చు బిగిస్తున్నాయి. ఇక్కడ పోలీసులు ఏదైతే ఆ నోటీసు ఇలా ఆ సంధ్యా థియేటర్ దగ్గరికి రావద్దన్నా కూడా allu arjun రావడం వల్ల ఇదంతా జరిగింది. పూర్తిగా వందకు వంద శాతం allu arjun తప్పు అనేటట్టు నిగ్గు తేల్చడం జరిగింది. ఇప్పుడు ఈ నోటీస్ అనేది ఆల్రెడీ మధ్యంతర బెయిల్ మీద ఉన్న అల్లు అర్జున్కి సంబంధించి కోర్టు దృష్టికి ఈ నోటీస్ ఏదైతే ఉందో దాన్ని చూపించినట్లయితే మధ్యంతర బెయిల్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సు నూటికి నూరు శాతం ఉంది. ఒకవేళ అదే జరిగితే వెంటనే కూడా మళ్ళీ allu arjun అరెస్ట్ చేసి తీసుకెళ్లి చంచల్గూడ జైల్లో వేయాలి. అండ్ నెక్స్ట్ కీలకంగా చూసుకుంటే allu arjun ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడంతో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇంకొక కొత్త నిర్ణయం తీసుకుంది. అదేంటి అని అంటే ఎవరైతే రేవంత్ రెడ్డి మీదే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈ పుష్ప టూకి సినిమాకి సంబంధించే కానీ, లేదనంటే అవి వైరల్ చేస్తూ తగ్గేదే లేదనేటట్టు ఏవైతే కొన్ని పోస్టులే కానీ, లేదంటే ఈ బాబుకి పరిస్థితి కానీ, రేవతి గారు చనిపోయారు కానీ, వీటికి సంబంధించి ఎవరైతే ఇష్టానుసారంగా పోస్టులు పెట్టి ప్రచారం చేస్తారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఆల్రెడీ దానికి సంబంధించి ఒక ఇంటెలిజెన్స్ టీమ్ అనేది అలాట్ చేసి ప్రత్యేకించి కూడా ఒక కమిటీ వేసి ఎవరైతే అల్లు అర్జున్కి సపోర్ట్గా కాంగ్రెస్ పార్టీని కానీ లేదంటే రేవంత్ రెడ్డిని వ్యతిరేకిస్తూ ఎవరైతే పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే వీళ్ళని కట్టడి చేయడమే కాకుండా వాళ్ళకి సోషల్ మీడియా అబ్యూజింగ్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వడం, వాళ్ళని కూడా వీలైతే ఒక స్టైల్లో ఒక ట్రీట్మెంట్ అనేది కూడా ఇవ్వడం జరుగుద్ది. ఇంకా ఇక్కడ కీలకంగా చూసుకుంటే వీళ్ళందరూ చేసిన పని వల్ల కూడా ఇక్కడ అల్లు అర్జున్కి ఇంకా ముప్పు అనేది పెరుగుతుంది. ఈ ముప్పు పెరగడం వల్ల ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కీలకంగా చూసుకుంటే మొదట్లో అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు, కేవలం పోలీసులు తన రూల్స్ ప్రకారంగా అరెస్ట్ చేశారని అనుకున్నారు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు Allu Arjun versus Congress party, Allu Arjun versus Revanth Reddy అనేటట్టు మారిపోయింది. ఎందుకనంటే ఇటు వీళ్ళు పెట్టే పోస్టులే కానీ, ఇక్కడ మెయిన్గా సినీ ప్రముఖులు కానీ రాజకీయ ప్రముఖులు allu arjun కలవడం వల్లే కానీ, ఆ తర్వాత ఈ ఏదైతే అల్లు అర్జున్కి సంబంధించి జైలుకు వెళ్ళొచ్చాడు అని చెప్పి ఏదైతే ఈ వార్తలు ఉన్నాయో వీటిని కూడా సినిమా హైప్ తెచ్చుకోవడానికి కొంత ఉపయోగపడే విధంగా ప్లాన్ చేసుకోవడం. అంటే ఇప్పుడు హిందీలో పుష్ప టూ అనేది చాలా బ్లాక్ బస్టర్ అవుతుందంట. ఇక్కడ తెలుగులో కంటే అక్కడ హిందీలో చాలా బ్లాక్ బస్టర్ అవుతుందంట. ఇప్పుడు వరకు కూడా హిందీలో ఏ సినిమా కూడా ఇన్ని రికార్డ్స్ క్రియేట్ చేయలేదనేటట్టు కొన్ని వార్తలు అయితే అవుతున్నాయి. అంటే ఇక్కడ allu arjun జైలుకి వెళ్ళిన న్యూస్ ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రమోషన్ కింద వాడుకొని కొంత వైరల్ చేసి స్ప్రెడ్ చేశారనేటట్టు కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇలా పలు రకాల కారణాల చేత చూసుకుంటే ఏ విధంగా చూసుకున్నా సరే మళ్ళీ allu arjun బెయిల్ క్యాన్సిల్ అయ్యి ఖచ్చితంగా మధ్యంతర బెయిల్ ఏదైతే ఉందో అది క్యాన్సిల్ అయ్యి జైలుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ మేజర్ కారణం చూసుకుంటే allu arjun ఫ్యాన్స్ ఏదైతే ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడమో దానివల్ల కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే చాలా కీలకంగా తీసుకొని సీరియస్ అవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ allu arjun మెడ చుట్టూ ఉచ్చు బిగుస్తుందనంటే కారణం ఎక్కువ శాతంగా allu arjun ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇష్టానుసారంగా పోస్టులు పెట్టడం, తెలిసి పెడుతున్నారా తెలియక పెడుతున్నారా అనేది పక్కన పెడితే జరిగిన విషయాన్ని మళ్ళీ వీళ్ళు రాదాంతం చేస్తున్నారు. ఆ చేయడం వల్లే ఇదంతా కూడా పరిస్థితి ఇక్కడ వరకు వస్తుంది. మరి ఏం జరుగుద్ది ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకుంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో కీలకంగా చూసుకుంటే allu arjun ఒక్కడు ఇటు కాంగ్రెస్ పార్టీతో పోరాడుతున్నారు. ఏదో సినీ ప్రముఖులందరూ వచ్చారు షేక్ హ్యాండ్ ఇచ్చారు అనేటట్టు ఉంటుంది తప్పితే జైలుకి వెళ్ళేటప్పుడు వీళ్ళందరూ allu arjun దేవరారు. ఒకవేళ జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చిందని అంటే మాత్రం ఖచ్చితంగా allu arjun ఒక్కడే వెళ్ళాలి.
ఎంత చిరంజీవి గారు ఉన్నా, పవన్ కళ్యాణ్ ఉన్నా, నాగబాబు ఉన్నా, వీళ్ళందరూ ఉన్నా కానీ వాళ్ళు బెయిల్ తీసుకురాగలుగుతారు తప్పితే ఎక్కడ కూడా ఆ జైల్లోకి వెళ్ళి వీళ్ళు కూడా శిక్ష అనుభవించలేరు. ఇక్కడ ఆ కేసు అంటే ఈ కేసు ఏదైతే ఉందో రేవతి గారు చనిపోయారో ఈ కేసు నుంచి allu arjun బయటపడాలంటే రెండే రెండు దారులు ఉన్నాయి. ఆ ఒకటి, ఆ పోలీసులు ఇచ్చిన నోటీస్ ఏదైతే ఉందో అది కోర్టు వరకు కూడా చేరకూడదు. రెండోది ఇంకా కీలకమైన విషయం ఏంటంటే ఆ కేసు పెట్టిన మనిషి ఎవరైతే ఉన్నారో ఆ కేసు విత్డ్రా చేసుకుంటే ఖచ్చితంగా కూడా అల్లు అర్జున్కి కొంత ఉపశమనం దొరుకుద్ది. లేదు అని అంటే మాత్రం ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు బట్టి కూడా కీలకంగా చూసుకుంటే ఖచ్చితంగా జైలుకు వెళ్ళే అవకాశాలు అయితే నూటికి నూరు శాతం కనబడుతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా కీలకంగా ఆలోచించుకోవాల్సిన విషయం. మరి ఏం జరుగుద్ది, ఎలా జరుగుద్ది అనేది మనం అయితే ఎదురు చూడాలి. ఏదేమైనా కానీ ఇది ఒక దారుణమైన విషయం అని మనం అయితే మాట్లాడుకోవచ్చు. మరి allu arjun ఏం జరుగుద్ది, జైలుకు వెళ్తారా లేదనేది మనం అయితే ఎదురు చూడాలి.